హాయ్ ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సీఎం తన కూతురుతో కలిసి కుంభమేళకి రావడంతో జేడీ, కేడీ తన టీంతో సహా అక్కడ ఫుల్ సెక్యూరిటీగా వస్తూ ఉంటారు. మేఘన కూడా అక్కడికి వచ్చి ఉంటుంది. ఇక సీఎం కూతురు అక్కడికి రాగానే welcome sir అని జేడీ బొకే ఇచ్చి వాళ్ళని రిసీవ్ చేసుకుంటుంది. Thank you JD, ఇదిగో తను నా కూతురు ప్రియా అని జేడీకి ప్రియాని సీఎం పరిచయం చేస్తూ ఉంటాడు. ఇక మీనన్ అఘోరా వేషాలు వేసుకొని తన మనుషులతో సహా కుంభమేళాలో కలిసిపోయి ఉంటాడు. జేడీని ఆపడానికి ఒకే ఒక ఆధారం ఆ సీఎం గారి కూతురు. ఆ సీఎం గారి కూతుర్ని నేను అడ్డు పెట్టుకొని జేడీని అడ్డుకుంటాను అని మీనన్ వాళ్ళకి ప్లాన్ చెప్తూ ఉంటాడు. ఇక అఘోరాల వేషంలో ఉన్న మీనన్ తన మనుషులతో సహా సీఎం ఉన్న ఘాట్ దగ్గరికి వచ్చి వాళ్ళల్లో కలిసిపోవాలని ప్రయత్నిస్తుంటారు. అప్పుడే మేఘన, రమ్య ఇద్దరు కూడా అతన్ని అడ్డుకుంటారు. మీరు ఇక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అని మేఘన అరుస్తూ ఉంటే, ఏంటి సాధువులే నువ్వు అడ్డుకుంటావా, అఘోరాలని అడ్డుకుంటావా, ఘాట్లోకి వెళ్ళనివ్వకుండా అని అరుస్తూ ఉంటాడు. సేపటి వరకు ఎవ్వరికీ పంపించడం కుదరదు, కావాలి అంటే మీరు అటువైపుగా ఉన్న ఘాటు దగ్గరికి వెళ్ళండి అని మీనన్ని అక్కడి నుండి పంపించేస్తుంది. మీనన్ ఆ ఘాటు దగ్గరికి వచ్చి స్నానం చేస్తున్న సీఎం కూతుర్ని గమనిస్తూ కాస్త దూరం వేరొక ఘాటు దగ్గరికి వెళ్తూ ఉంటాడు. చుట్టుపక్కల మొత్తం నేను 5 బాంబులను పెట్టాను. మొదటి బాంబు పేలగానే ఇక్కడున్న జనాలన్నీ కూడా లైట్ తీసుకుంటూ ఉంటారు. అప్పుడు సీఎం గారి కూతుర్ని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోతాను అని మీనన్ మనుషులు అనుకుంటూ సీఎం మనుషుల్ని గమనిస్తూ ఉంటాడు. అప్పుడు జేడీ, కేడీ ఇద్దరు వాళ్ళు స్నానాలు చేస్తూ కాళ్ళు కడుక్కుంటూ ఉంటారు. వాళ్ళ వెనకాలే వెనకాలే మీనన్ వీళ్ళు చూస్తూ ఉంటారు. అఘోర వేషంలో ఉన్న మీనన్ దాత్రిని గమనిస్తూ ఉంటుంది. ఏంటి మీనన్ ఈ వేషంలో వచ్చాడా మీనన్ అని మీనన్ని చూస్తూ అనుకుంటూ ఉంటుంది. మరి అసలు బాంబులు పేలకుండా మీనన్ ఎలా పట్టుకొని సీఎం కూతుర్ని జేడీ కాపాడుతుందా అంటే నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము.